ఇది ఈరోజు హత్య గురించి మాట్లాడడానికి మేము ఆ ప్రెస్ మీట్ పెట్టాము. ఈ కేస్ ఇది హత్య సిక్స్ ఫెబ్ ఇది హత్య six Feb twenty twenty six మధ్యలోకి జరిగింది. ఇది హత్య నవాబాపేట్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఆర్ఎస్ఆర్ స్కూల్ దగ్గర జరిగింది. ఇది ముద్దాయి పేరు కుమార్, డిసీజ్డ్ పేరు జయలక్ష్మి. తర్వాత ముద్దాయి అండ్ డిసీజ్డ్లో ఇల్లీగల్ ఇంటిమేసీ ఉంది. సో ఇల్లీగల్ ఇంటిమేసీ తర్వాత ఇద్దరు తాగి ఉన్నారు తాగి ఉన్నారు తర్వాత అతను కత్తిలో మర్డర్ హత్య చేశాడు. ఇది ఇన్ఫర్మేషన్ పోలీస్ స్టేషన్కి అరౌండ్ ఫోర్ పిఎంకి వచ్చింది సిక్స్ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ సిక్స్కి. తర్వాత proper clue teams, proper forensic teams వచ్చి అన్ని ప్రూఫ్స్, అన్ని ఎవిడెన్స్ కలెక్ట్ చేశారు. ఈరోజు మేము టూ టీమ్స్తో పాటు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ పోలీస్ స్టేషన్కి వచ్చింది. ముద్దాయి ఎక్కడ ఉన్నారు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. తర్వాత మేము nellore హైవే దగ్గర ప్రశాంతి నగర్ దగ్గర ముద్దాయి కుమార్కి అరెస్టు చేశారు. సో నేను ప్రాపర్ ఇన్వెస్టిగేషన్లో ఫోకస్ పెడతాను అండ్ ప్రాపర్ ఎవిడెన్స్ పెట్టి ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తాను. తర్వాత will ensure that conviction is there in this case.